Tirupati స్థానిక DBR road Kothapalli Annamayya మార్గం మస్తాన్ నాయుడు ఫ్లాట్స్లోని నివాసితులు గత దశాబ్ద కాలం క్రితం లేఅవుట్ వేసిన రోడ్లు, త్రాగునీరు, కాలువల్లాంటి మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఏకదాటిపై నిలబడి ఓ సంఘంగా ఏర్పడి మొట్టమొదటిసారి ఈసారి వినాయక చవితిని వారి స్వంత కష్టార్జితంతో మండపాన్ని నెలకొల్పి పూజలతో మొదలై ఆదివారం రెండో రోజు ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు జరుపుకున్నారు. ప్రతిరోజు ప్రసాద వితరణతో పాటు మూడో రోజు సోమవారం భారీ సంఖ్యలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అలాగే ఉట్లోత్సవం, వసంతాల వేడుకలతో గణపతి ఉత్సవాలు జరుపుకోనున్నారు. మొదటిసారి సిద్ధి గణపతి మండపం కాలనీలో వినాయక చవితిని మొదలెట్టిన భక్తి శ్రద్ధలతో స్వామివారి కృపకు పాత్రులు కానున్నారు. ఈ భక్తి వెనుక ఆశయ సిద్ధి ఉన్న వీరిలో ప్రధానమైన సభ్యులు Surendra Swamy, doctor Nagaraju Naik, Ramesh, Vamsi, welding mechanics Babu, సూర్యులు పాల్గొన్నారు.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ.
ఫోటోలు తీసేస్తా ఉండు నేను అట్లే.
అవునా? కుర్చీ దెబ్బ కూర్చున్నా, కుర్చీ దెబ్బ నీదే శిబానా.
కర్పూర చూర్ణం సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.
క్వాలిటీ బలా.
స్వామివారికి నైవేద్యం అయిన తర్వాత తాంబూలము సమర్పించడం జరిగింది. తర్వాత ఇప్పుడు నీరాజనం అంటే కర్పూరము హారతి వెలిగించడం జరుగుతుంది.
నింజా టోరియా, నింజా టోరియా. పట్టుకో బాను, బాను పట్టుకో, రికార్డ్ చేయి. చేతులు నొప్పిగా ఉంది. నువ్వు పట్టుకో బాను, చేయి నొప్పిగా ఉంది.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కళ్యాణ అద్భుత గాత్రాయ కాంతార్థప్రదాయని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ కురుమే విఘ్నేశాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం ఆచమనీయం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి.
నింజా టోరియా ఎవరికి?
బ్రో.
చిన్న మిర్చి.
నాకు అయితే బాను. బాయ్ అమ్మా.
అందరూ అక్షంతలు తీసుకొని చేతిలో ఉంచుకోండి.
మీరు పట్టుకొని హారతి తీసుకొని వస్తాను.
అందరూ లేచి నిలబడండి. మంత్రపుష్పం. ఓం సుముఖస్యైక దంతస్య కపిలో గజకర్ణకాః
తీసుకున్నాను ముందర
లంబోదరస్య వికటో విఘ్నరాజా గణాధిప ధూమకేతో గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అక్షంతలు పూలు అందరూ కూడా పెట్టుకొని చేతిలో పెట్టుకొని అందరూ ప్రదర్శన చేయాలి. అందరికి వచ్చినాయి అక్షంతలు?
ఇచ్చేయారు.